Action king Arjun Sajja ఒకప్పటి one of the top hero, Telugu, తమిళ్లో కూడా ఫేమస్ అయ్యారు. ప్రస్తుతం అయితే విలన్ క్యారెక్టర్లో, ఫాదర్ క్యారెక్టర్లో అలరిస్తున్నారు. అర్జున్ గారి ఫ్యామిలీ గురించి కూడా మనందరికీ పరిచయమే. భార్య పేరు నివేదిత. ఈ దంపతులకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పెద్ద అమ్మాయి ఐశ్వర్య తమిళ ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది, కానీ సక్సెస్ అవ్వలేకపోయింది. చిన్న అమ్మాయి పేరు అంజనా. అయితే సర్వైవర్ అనే అర్జున్ హోస్ట్ చేసిన తమిళ్ ద్వారా నటులు తంబి రామయ్య కొడుకు ఉమాపతి రామ్తో పరిచయం ఏర్పడి ఐశ్వర్య లవ్ లో పడింది. వీరిద్దరు కొన్నాళ్ళ నుంచి ఇష్టపడి పెద్దల్ని ఒప్పించి లాస్ట్ ఇయర్ లో గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. నిన్న చెన్నైలో వీళ్ళిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. గత 3 రోజుల నుంచి అర్జున్ గారి ఇంట్లో పసుపు ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ చాలా గ్రాండ్ గా జరుగుతున్నాయి. అయితే నిన్న సాయంత్రం పెళ్లి చెన్నైలో అర్జున్ ఎంతో ఇష్టపడి కట్టించుకున్న హనుమాన్ టెంపుల్ లో జరిగింది. ఆ దేవుని ఆశీస్సులతో ఉమాపతి రామయ్య ఐశ్వర్యలు వెడ్డింగ్ ఫొటోస్ ఇప్పుడు షేర్ చేసుకుంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి అంటూ ఈ ఫొటోస్ ని పోస్ట్ చేశారు. ప్రస్తుతం మీరు ఆ ఫొటోస్ చూసేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.